నిర్ణయాత్మక మూడో వన్డేలో 78 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను చిత్తు చేసి 2-1 తేడాతో భారత్ సిరీస్ కైవసం చేసుకుంది. అయితే మ్యాచ్ మధ్యలో దక్షిణాఫ్రికా ప్లేయర్ keshav maharaj క్రీజులోకి వచ్చినప్పుడు స్టేడియంలో ప్రభాస్ సాంగ్ ప్లే చేశారు. ప్రభాస్ నటించిన ఆదిపురుష్ సినిమాలోని Ram Sitaram melodious Hindi version song అది. అయితే ఇక్కడే ఓ లాజిక్ ను KL Rahul కనిపెట్టాడు. Keshav Maharaj బ్యాటింగ్ చేస్తున్న టైంలోనూ అలాగే అతడు బౌలింగ్ స్టార్ట్ చేసిన సమయంలోనూ ఆ సాంగ్ ప్లే చేశారు. దీని గురించి మహారాజ్ను రాహుల్ అడగ్గా అవును అంటూ అతడు బదులిచ్చాడు. వారిద్దరి సంభాషణ అంతా స్టంప్ మైక్ లో రికార్డ్ అయింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ గా మారింది. కాగా Keshav Maharaj భారత్ సంతతికి చెందినవాడే. అతడి పూర్వీకులు ఉత్తరప్రదేశ్లో నివసించేవారు. 19వ దశాబ్దంలోనే దక్షిణాఫ్రికాకు వలస వెళ్లారు. దీంతో ఆ సాంగ్ ప్లే చేసి ఉండొచ్చని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. వరల్డ్ కప్ లో సంచలన ఇన్నింగ్స్ తో మైమరిపించిన కేశవ్ బ్యాట్ మీద కూడా ఓంకారం లోగో ఉండడం అప్పట్లో వైరల్ గా మారింది.